Konda Surekha episode అయితే చాలా మలుపులు తిరుగుతుంది, సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంది. ఆమె మంత్రి పదవి ఏ ముహూర్తాన ఏ పట్టింది కానీ అప్పటి నుంచి వివాదాలు వివాదాలు వివాదాలు. సో ఆమె ఏమైనా గట్టిగా పూజ చేయించుకుందనే ఏమో ఒక రకంగా చెప్పాలంటే. సో ఏది ఏమైనా ఇక్కడ జోక్స్ అపార్ట్, కొండా సురేఖ గారు మంత్రిగా చాలా వివాదాల్లో ఎక్కుకుంటున్నారు. వ్యక్తిగతంగా ఆమె ఇబ్బంది పడటంతో పాటు పార్టీకి కూడా ఒక రకమైన తలకాయ నొప్పులు అయితే వచ్చి పడుతున్నాయి. సో సరే, అవి వచ్చి పడ్డప్పటికి కూడా ఇక్కడ ఇంకొక కోణం ఉంది. చాలామంది ప్రతిపక్షాలు, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ అండ్ సోకాల్డ్ సోషల్ మీడియాలో కొంతమంది అంతా ఇది ఏదో ప్రభుత్వం చేస్తున్న తప్పులాగా, రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పులాగా దీన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నేను ఏమంటున్నా క్లియర్గా అంటే, మనం ఇంకొక యాంగిల్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ మంత్రి పిఏ కానీ, డ్రైవర్ కానీ, ఆఖరికి వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనుషులు కూడా ఎంత అవినీతి చేసినా బయటకు రాలే. మంత్రులు తప్పు చేసినా అవినీతి చేసినా బయటకు రాలే, రానియలేదు కూడా. సో ఇక్కడ క్లియర్గా ఏకంగా మంత్రి సంబంధించిన ఓఎస్డీని సస్పెండ్ చేయడానికి కూడా ఆలోచించలేదు ప్రభుత్వం. ఇక్కడ చర్యలు తీసుకోవడానికి వెనకాడట్లేదు, మంత్రులకు సంబంధించిన ఏ అవినీతి విషయాలు బయటకు వచ్చినా భయపడట్లేదు. నిక్కచ్చిగా నిజాయితీగా ముందుకు పోవాలని ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఈ యాంగిల్ ఆలోచిద్దామా? మంత్రిదే బయటకు పడ్డది, ఓఎస్డీదే బయటకు పడ్డది, కాపాడుకోలేకపోతుండు, తలెత్తుకోలేకపోయిన పరిస్థితి. ఎందుకు తలెత్తుకోలేడు? ఒక వ్యక్తి ఒక పర్సనల్గా ఒక మినిస్టర్ చేసినటువంటి తప్పు ఆ రాష్ట్ర ప్రభుత్వం మీదనే నెట్టేయాలనుకోవడం అయితే మూర్ఖత్వమే అవుతుంది. ఖచ్చితంగా గతంలో ఇంతకంటే ఎక్కువ లాబింగ్లు జరిగినాయి, ఇంతకంటే ఎక్కువ కోట్ల కోట్లు వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. కానీ ఏ ఎంక్వైరీ ఉండదు, ఎవరిని సస్పెండ్ చేసి ఉండదు, అన్నీ లోపల లోపలే కప్పుచ్చుకోవాలి. వాడు 10 కోట్లు తిన్నాడంటే దానికి 8 కోట్లు ఇరా అని వాడు ఎవడో తెలిసినవాడు అడగాలి, అంతే. అంతకుమించి ఏం జరగలే. ఇప్పుడు నిజాయితీగా నిక్కచ్చిగా రాష్ట్ర ప్రభుత్వమే ఒక మంత్రి అని కూడా చూడకుండా మంత్రి ఓఎస్డీని సస్పెండ్ చేసి పడేసింది. దాని మీద ఎంక్వైరీ చేస్తారు, దానికి సంబంధించి ఇంటెలిజెన్స్ కూడా పెట్టేసారు. ప్రతి మంత్రికి సంబంధించిన ఓఎస్డీలు, పిఏల మీద, సిఎస్ల మీద, మొత్తం అందరి మీద కూడా నిఘా ఏర్పాటు చేసిరు. ఇంత ట్రాన్స్పరెంట్గా నడుస్తుంది ప్రభుత్వం అని అంటున్నాను నేను. ఇంత ఓపెన్గా ఒక ప్రభుత్వం అప్పులు చెప్తుంది, అంశం చెప్తుంది, మిత్తిలేని కడుతున్నామో చెప్తుంది, మన పరిస్థితి ఏందో రాష్ట్ర ప్రజల ముందు ఉంచి ఇంత ఓపెన్ ప్రజాపాలన నడుస్తూ ఉంటే ఇక దాన్ని వేరే యాంగిల్ తీసుకుపోతురు. ఇక సూచిరా కొండ సురేఖ పని అట్లయింది, దీనిలో ఏదో రేవంత్ రెడ్డిదే మిస్టేక్ ఉన్నట్టుగా ఏదో చేసే ప్రయత్నం అయితే చేస్తారు. నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతోంది. మంత్రి కొండా సురేఖ బట్టి మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్లతో భేటీ, వివాదంపై మీడియాతో మాట్లాడొద్దన్న ఏఐసిసి ఇన్ఛార్జ్. సో మీడియాతో మాట్లాడొద్దని చెప్పారు. ఆమె బయటకు వచ్చినా కూడా మీడియాతో మాట్లాడి ఈ విషయాలు ఏం మాట్లాడలే, అంతా ఏఐసిసి వాళ్ళకే వదిలేసిన, నేను పార్టీ పెద్దలకు వదిలేసిన, వాళ్ళ మీదనే భారం పెట్టమన్నారు, నేను పెట్టేసిన, నేను మిమ్మల్ని వదిలేసి పోవద్దు కాబట్టి వచ్చి మాట్లాడుతున్నా అన్నది కొండా సురేఖ. ఏది ఏమైనా వరుసగా వివాదాల జోలికి పోతుంది. అండ్ మంత్రి పదవి కూడా ఉంటుందా ఊడుతుందా అనే సస్పెన్స్ కూడా కొనసాగుతుంది. కాకపోతే దీంట్లో వాళ్ళ డాటర్ దీనిలో బీసీ యాంగిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. మళ్ళీ ఇలా బీసీ మంత్రికి ఇట్లా చేస్తారా అనేటోళ్ళు కూడా మళ్ళీ కొంతమంది ఉంటారు.
రెడ్డిలంతా కలిసి పగబడుతున్నారంటే వాళ్ళు కొంతమంది అంటారు. ఇక్కడ బీసీ మంత్రి పోతే బీసీకే ఇవ్వమని కొట్లాడాలి మనం, అంతేగాని తప్పు చేసినా ఉప్పు చేసినా బీసీనే ఉండాలి అని చెప్పేసి అనడం కూడా మన మూర్ఖత్వం అవుతుంది. ఆ స్థానంలో నాకు తెలిసి విజయశాంతి గారికో ఇంకెవరికో బీసీలకు ఎవరికైనా మంత్రి పదవి ఇస్తే ఇవ్వచ్చు మేబీ. సో ఈమె పదవి కూడా ఇప్పుడే ఊడుతాను కూడా మనం ఏం కన్ఫర్మ్ చేస్తలేం. బట్ ఏది ఏమైనా konda surekha గారి ప్రవర్తన వల్ల పార్టీకి కొంత ఇబ్బంది అయితే తలెత్తున్నట్టు మాట వాస్తవం. ఆమె కొంచెం నోరు అదుపులో పెట్టుకోవడమా, కొన్ని విషయాలు జోలికి మీడియాకు కొంచెం ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఆమె ఏమున్నా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసుకుంటూ పోతే కొంతకాలానికి సర్దుమనిగే అవకాశం ఉంది. నాగార్జున సమంత ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే దుకాణం మొదలైంది. చాలా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ ఇదొకటి పెంట పెట్టుకుంది. మొత్తానికి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుందని konda surekha గారు అంటున్నారు. మరి అది ఎంత ఎక్కడికి పోతుంది అనేది కూడా ఎదురు చూద్దాం.